ముందుగా అందరికీ నమస్తే. ముద్దు మందారం పువ్వు ఎంతమందికి ఇష్టం ఒక చిన్న కామెంట్ చేయండి. Hi, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఫస్ట్ అయితే ముద్దు మందారం పువ్వు పెట్టాను అనుకుంటుండ్రా? లేదండి, పొద్దున్నే ఈ పాచి బొక్కులు పాచి ముఖంతో ఎందుకులే అని చెప్పేసి మంచిగా చూస్తూనే అలా ఉండిపోవాలి మనసులో అన్నట్టు ఈ ముద్దు మందారం పువ్వు అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా పొద్దున్నే ఈరోజు రొటీన్ బ్లాగ్ అండి. ఎండ అయితే చంపేస్తుంది అనమాట. ఎండలు చాలా ఎక్కువైపోయాయి. ఇంకా నేనైతే వచ్చేసి సామాన్లు అన్నీ ఇక్కడ చెట్ల కింద వేసుకొని అన్నీ కడిగేస్తూ ఉన్నాను అనమాట. అందులో నాకు మా ఇంట్లో పిల్లలు ఎక్కువ కాబట్టి సామాన్లు అయితే దండిగా పడుతూ ఉంటాయి. ఇవన్నీ ముందు కడిగేసి పెట్టుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పేసి ఇలా కడిగేస్తున్నాను. అవును, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేస్తుంది మీ అంజి లక్ష్మి. ఇంతవరకు మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much అండి. అలాగే వచ్చేసి ఇక్కడ అంట్లన్నీ కడిగేస్తాను. అంట్లు ఇవన్నీ ఏం కాదు, మా దగ్గర అయితే బోకులు అంటారు, సామాన్లు అంటారు, ఎన్నెన్ని పేర్లు పెడతారో. ఇక్కడైతే ఇంకా మాకు నీళ్ళు వస్తున్నాయన్నమాట. ఇంకా నీళ్ళు వస్తుంటే ఒక దిక్కు నేను సామాన్లు కడుగుతుంటే ఇంకా మా పాప అయితే నీళ్ళు అయితే అన్నీ పట్టేస్తుంది. డమ్ములు ఇవన్నీ ఉన్నాయి కదా, పైన ట్యాంకీ ఉంది కానీ ఈ డమ్ములు కూడా పట్టేస్తుంది అనమాట. ఇంకా అవన్నీ పట్టుకుంటేనే మాకు మంచిగా నీళ్ళు సరిపోతాయి. అలా అని చెప్పేసి ఇక్కడైతే నేను అన్ని సామాన్లన్నీ కడిగేసి పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంక ఇవన్నీ ఎండ నీరు సేపు అని చెప్పేసి ఇంక అక్కడ పెట్టేసి ఇంక నా పనుల కొద్దీ నేను చూసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఈరోజు మంచి వాతావరణంతో అన్నీ మంచిగా తీస్తూ ఉన్నామని చెప్పేసి వీడియోలు అన్నీ కంటిన్యూ చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే మా పిల్లలతో
మొత్తానికైతే ఇవి చిన్న పాల్సులు అంట, వాళ్ళే అయితే తెచ్చుకున్నారు. ఇంకా ఈ చిన్న పాల్సులు అయితే వేసేయాలి. ఈ రెండు పక్కన పెట్టేస్తా, ఎందుకంటే గుర్తుండవు అన్నమాట. ఇవన్నీ కలిసిపోతే చాలా గుర్తుండవు, అల్లాడిపోతాయి పాల్సులేటుకు తలకాయ నస్తుంది అనమాట. ఇవన్నీ వచ్చేసి ఇంకా నేను తెచ్చుకున్న పాల్సులు. ఇవన్నీ పాల్సులు అయితే ఇప్పుడు నీళ్ళల్లో అన్నీ దేవేసుకోవాలి. చాలా ఉన్నాయి కదా, ఒక్కోసారి కన్ఫ్యూజన్ అయిపోయి సచ్చ అనమాట. నిజంగా దిక్కే తెలియదు అసలు. ఇవన్నీ పెట్టుకుంటే ఇంకా అది చూడండి ఎన్ని పాల్సులు ఉన్నాయో. ఇవన్నీ వేసాలకు ఇంకా నాకు అస్సలు దిక్కు తెలియదు అనమాట. చిన్నగా ఎట్లా ఒకటో తీసుకొని ఇంకా మా వాడైతే అన్నీ చెడగొడుతూనే ఉంటాడు, కూర్చొని అన్నీ పీకేస్తాడు. ఇంకా నేనే వేసుకుంటూ ఉంటాను అనమాట. కలర్లు అయితే చూసారా ఎట్లున్నాయి, అన్ని కలర్లు చీరలు అయితే ఏం కలర్లు ఏం చీరలు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఇంకా వేసేయాలి. వీడికి మొత్తం వేసేస్తే ఇప్పుడు ఇవన్నీ నీళ్ళలో దేవి ఆరేసుకుంటే తొందరగా వేసేకైతే బాగుంటుంది అనమాట.
ఇంకా ఇవన్నీ కావని చెప్పేసి మొత్తం ఆరేసుకున్నాను. ఇట్లా నీళ్ళల్లో అన్నీ నానబెట్టేసి ఇట్లా తాడు మీద అన్నీ మొత్తం ఆరేసాను అనమాట. అమ్మ పడి సచ్చ అంటే కాసేపు ఉంటే చూసారా
ఎన్ని ఉన్నాయి ఇవన్నీ కాదని మళ్ళీ కలిపితే ఎట్లాలే అని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఇట్లా పెట్టేసుకున్నాం మొత్తానికి. ఇక్కడ రెండు అయితే ఉన్నాయి వెనకాల, అవి కలపకూడదు, అవి పక్కన చీరలు అని చెప్పేసి ఇంకా పక్కనే పెట్టేశాను. ఇవి అయితే వేసేయాలి. కలర్లు అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా చూసేకన్నీ. చూడండి ఎంత బాగా ఆరిపోతుండాయో. ఇవి ఆరిన తర్వాత వెనకమ్మడే ఇంకా చుట్టేసి అన్నీ వేసేయాలి. ఇంకా మొదలు పెట్టేస్తే ఇంక ఎప్పుడైపోతాయో దేవునికి వెనుక అనమాట. ఇదే అన్నమాట మా ప్రపంచం. ఇదే ఒక్కోసారి ఆడవాళ్ళు ఏదైనా కష్టం పడాలా, ఏదైనా పని వచ్చినప్పుడు ఎంత సంతోషపడతారో. నాకైతే ఇట్లా ఏదైనా పని వచ్చిందనుకో, శారీ కుచ్చుళ్ళు కానీ ఇట్లా ఫాల్సులు ఎక్కువ వచ్చినప్పుడు ఎంత సంతోషమో నాకైతే. బా చేతుల నిండా పని దొరికింది, ఇంకా పని చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా చాలా ఇష్టము. తొందర తొందరగా ఇంకా అనుకున్న పని సాధిస్తాను అనమాట. గబగబా వేసేయాలి ఇవన్నీ అని చెప్పేసి.
ఏం చేస్తున్నావు శరణు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నారా? ఆడ పెట్టుకుంటారా? ఇంకా ఆడ పెట్టుకుంటారు? రే చరణ్, రే చూడు, ఇంకా ఆడ పెడతారు పట్టు. అంజనా, రే కంచనా, అబ్బా ఏం ఫీల్ అయిపోతున్నారు నువ్వు? నేనేమన్నా నాకు వచ్చాను పిల్లలు అప్పుడు అంతేలేమి. అబ్బా చరణ్.
అందరూ స్కూల్లోకి వెళ్ళిపోతే మా చరణ్ గాడు ఉంటాడు చూడండి, వానికి ఏం చిక్కితే అవి చేస్తుంటాడు అనమాట. వాళ్ళకి నేను బొట్లు అందుకు పెట్టేసి అక్కడ పెట్టేస్తే అవి తీసుకోలే అనుకుంటే మొత్తం తీసుకొని ఇటు చేసిండు. మునక్కాయల పప్పు చేసి వేడివేడిగా అన్నం చేసి వడియాలు ఎంచితే బాగా తిని మా ఆయన అట్లా పండుకొని ఉన్నాడు అనమాట. సరేలే అని చెప్పేసి ఇంక నేను పాల్చలోనే చుట్టుకుందాంలే అన్నీ ఆరిపోయినాయి అని చెప్పి చుట్టుకుంటుంటే సడన్గా లేచి ఉరుకుతుంటే ఏమైందబ్బా ఏమైంది ఏమైందంటే లేదులే ఉండు ఉండు అని ఏమో పరిగెత్తా. ఓయమ్మ ఏమైందబ్బా నాకు అస్సలు అని దిక్కే తెలియకపోయా. రెండుసేపు ఉండి చూస్తే ఇంకా డబ్బా నిండా చేపలు అయితే ఎత్తుకొని వచ్చిండు. ఒక 10 నిమిషాలకు. ఏమైందంటే మా నాయన చెప్పినాడంట 3 కేజీలు చేపలు ఇద్దరికి, మా ఈ ఇంటికి ఆ ఇంటికి 2 ఇండ్లకు అని చెప్పాడంట అని చెప్పిండు. ఏంది 2 ఇండ్లకు, ఏంది చేపలు, ఏంది ఇప్పుడు అని అంటే, లేదులేమే మా నాయన చెప్పినాడు 2 చేపలు 2-3 కేజీలు చెప్పినాడు, ఇంకా మనకు వాళ్ళకు సరేలే కొంచెం కడుగు మేట మళ్ళీ వాసన వచ్చాయని చెప్తే సరేలే అని చెప్పి అన్నీ కడిగేసాలకు నా తల ప్రాణం తోక్కొచ్చింది. నిమ్మకాయ వేసి ఉప్పు వేసి మళ్ళీ చింతపండు రసం వేసి ఓ అమ్మ అవన్నీ వేసి కడిగేసాను. ఇంకా మా మామూళ్ళకి మా అత్తోళ్ళకి ఇన్ని తీసుకుపోయినారు, మాకు ఇన్ని తీసుకొచ్చారు. ఇంకా సరేలే అని ఇక్కడ చేపల కూర అయితే చేయనీకైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు చేస్తాను కానీ నేను తినను కాబట్టి ఉప్పు చూసే కూడా నాకు ఇష్టం ఉండదు. అన్నీ అందాసుగా వేసేసి చేస్తాను. మొత్తానికి అయితే చేపల కూర నిన్ననే అయిపోయిందనమాట. ఆ వీడియో మీరు చూస్తేనా ఏమంటారో నిజంగా ఎట్లా తిన్నారంటే ఆహా కొత్త టేస్ట్ వచ్చింది, చాలా బాగా చేసావు, నువ్వు రుచి చూడకోకుండా నిజంగా రుచి అయితే చాలా బాగుందని మా ఆయన పొద్దున్నేటి గనికాడికి కూడా ఎత్తుకొని పోయాడు. అంత బాగుందంట చేపల కూర, అంత మంచిగా కుదిరింది. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి.
మసాలాలన్నీ వేసి మంచిగా అయితే చేశాను అనమాట. పులుసు అయితే చూసారా ఎంత మంచిగా మరుగుతుందో.
పెట్టినావా?
ఈ పులుసు అయితే ఉత్త పులుసు వేసుకొని అన్నం తిందామా అనిపిస్తుంది, కానీ ఆ చేపలు వేస్తే అసలు తినబుద్ధి కాదు.
చిన్న చుక్క పెడతానా? పెట్టేసి
ఇంకా బాగా ఉడికే పులుసులో ఈ చేప ముక్కలన్నీ వేసేసాను. వేస్తుంటే ఎక్కడ ఇరిగిపోతాయి అసలు. ఇంకా కొంచెం పెద్ద సెరవ పెట్టింటే బాగుండిందు అని చెప్పేసి ఇంకా చేపలన్నీ వేస్తున్నాను. ఎలా అనిపించింది అనేది నిజంగా ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి.
పెట్టు, ఏం కట్ చేయకు.
ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, ఒక కామెంట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మాకు చాలా పనికొస్తుంది. ఒక లైక్ చేసినా, ఒక కామెంట్ చేసినా మాకు చాలా ఉపకారం చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పేసి ఇక్కడ ముక్కలన్నీ వేస్తున్నా. నిజంగా చెప్తున్నా అండి, భర్తలు ఎప్పుడు భార్య చేసే వంటలల్లో ఇట్లా మంచిగా ఏదైనా వంటలు చేస్తే భర్తలు అక్కడే కొంచెం పడిపోతారనమాట. ఇది సీక్రెట్ ఏం కాదు, అందరికీ తెలిసిందే. మనము ఎంత మంచిగా ఏం చేసి పెట్టినా కానీ ఒక్కొక్కసారి వంటలు అదే ఈ నీచు అనమాట. యాటకూర కానీ, కోడి కూర కానీ, ఇలా చేపలు కానీ, తలకాయ కానీ, బోటీ కానీ, అదే ఇంకా నీసు కూరలన్నీ ఇట్లా మంచిగా చేసి పెడితే ఫిదా అన్నమాట. భర్తలు అక్కడ ఫిదా అయిపోతారు. నాకు తెలిసిన టిప్ అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే ఇంకా చేపలను మంచిగా కలబెట్టి కిందికి పైకి చేసి పెట్టాను, అన్నీ బాగా మసాలాలు పట్టాలని చెప్పేసి. చూసారా టేస్ట్ అయితే ఇంకా మా ఆయన అయితే 2-3 మాటలు చెప్పాడు, నిజంగా భలే నిజంగా భలే అమ్మా అని. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పనికాడికి పదనీడి పనికాడికి కూడా క్యారీ పెట్టి సద్దన్నము సద్ది చేప అయితే చాలా బాగుంటుందని చెప్పి క్యారీ ఎత్తుకొని పోయాడు. క్యారీ ఎత్తుకొని పోయి ఫోన్ కూడా చేసినాడు అనమాట. అబ్బా ఈడ కూడా తిన్నారు మే, బాగుంది చాలా బాగుంది అని చెప్పి. ఇంకా చూసారా కుత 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 ఉడికిపోతుంది. సౌండ్ భలే ఉంది కదా, కొత్త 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 కొత్తలు ఆడిపోతుంది అన్నమాట చేపల కూర. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీరతో బాగా మంచిగా అలా అంతా పైన వేసేసి పెట్టేశాను. ఏం రొంత కలబెట్టినా కూడా ఇది అయిపోతుందిరా బాబు అని చెప్పేసి ఏం కలబెట్టలేదు. అట్లా ఉడికిందా లేదా అని చూస్తే మంచిగా ఉడికిపోయింది చేప. చాలా అంటే చాలా బాగున్నదండి, నిజంగా నచ్చింది. ఇంకా చేపల కూర ఎలా ఉంది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్ అంతా చూశారు కదా, షార్ట్ వీడియోలు కూడా పెట్టానండి. నిజంగా చెప్తున్నా, ఏం టేస్ట్ ఉంది, ఏం టేస్ట్ ఉంది. చేపల కూర ఎన్ని మాటలు చెప్పినా కూడా తనివి తీరదని ఇంకా మా ఆయన, ఇంక అసలు నిజంగా మా పిల్లలు కూడా చాలా బాగుందమ్మా అని చెప్పేసి అందరూ బాగా తిన్నారన్నమాట. ఈరోజైతే చేపల కూర అంతా అయిపోయింది. ఇక్కడైతే వచ్చేసి ఇంకా పొద్దున్నే హేమింగ్ ఉచ్చుల పని అయితే పట్టుకున్నాము. ఇంక ఇక్కడైతే నేను వీడియో తీస్తున్నానని ఇంకా మా పాప వెనకాల బిల్డప్ చూడండి ఎంత బాగా చేస్తుందో, కూర్చుంటుంది లేస్తుంది. ఇంకా ఆమె అది ఆమె అనమాట.
ఇస్తా ఇస్తా ఒక్క నిమిషం.
ఇంకా పొద్దున్నే అయితే ఛాయ్ తాగేసి అన్ని పనులు చేసుకొని ముందు ఉచ్చుల కాడ అయితే కూర్చున్నాము.
ఇప్పుడే
ఉచ్చులు వేసేస్తే చాలా రిలీఫ్ వస్తుందన్నమాట.
మళ్ళీ మా కొనుకొచ్చుకుంటా.
ఇంకా పాల్సులు ఉన్నాయి, ఉచ్చులు అయిపోతే మటుకు నాకు చాలా పని అయిపోతుంది అనమాట.
మో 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 మళ్ళీ ఇప్పుడు
అన్నీ కలవైకోకుండా 5 5 చీరలు తీసేది వేసేది. ఇస్తా, ఇప్పుడు ఇస్తా.
ఇప్పుడు ఇప్పుడు ఏమో.
చూసారా వచ్చి ఎంత బాగా వచ్చిందో ఫోటోది.
మళ్ళీ ఏం కొనుక్కోను మా పాలపొడి కూడా కొనుక్కోడు, ఉత్త కొడుకురా.
అదే మెయిన్గా కొనుక్కోకూడదు,
నిజం చెప్పాల్సి ఉంటే అదే కొనుక్కోవద్దు.
పాలపొడే మేలు.
పాల పొడి మేడా, నేను కొనుక్కొచ్చుకుంటా పాల పొడి. లెక్క ఏమో.
అదే అక్క ఇచ్చాదిలే.
అక్క లెక్క ఇది.
నా దగ్గర యాడుంది?
అమ్మా.
10 రూపాయల బిల్లలు ఏం చేసినావు?
ఉన్నాయి రెండేమో, నీ దగ్గర ఒకటి ఉంది.
మా అత్తమ్మ ఒకటి, మా ఒకటి ఇస్తాము లెక్క.
లెక్క అంటే వీళ్ళకి అర్థం కావడం లేదు. నేను ఎంత లెక్కగా మీ ప్యాకెట్ ఒకటి వేస్తే ఎంత వస్తుందో మీ ఊరి దిక్కు కామెంట్
ఇంతవరకు వీడియో చూశారు కదా.
మా ఇది అత్తమ్మ మా లెక్క ఇస్తామా?
అయితే చేయండి.
చూడుమా చేతి గుల్లలు తగ్గుతాయిలే తల్లి ఉంటా.
మా లెక్క ఇస్తామా?
ఇస్తాను,
ఇప్పుడు ఇది మా లెక్క ఏమో.
నువ్వు పక్కకు పోకోకుంటే ఖచ్చితంగా చూస్తూ పెట్టేస్తా నీకు వాత.
మా లెక్క ఏమో.
వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. నేను మీ అంజి లక్ష్మిని. ఖచ్చితంగా మతికి పెట్టుకొని ఒక చిన్న కామెంట్, ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you so much అండి వాచింగ్.